హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel. ఈరోజు స్పెషల్గా chicken pakodi అయితే ప్రిపేర్ చేశానండి. సో టేస్ట్ అయితే చాలా బాగుంది. నేను ఇంతకుముందు వీడియోస్లో కూడా chicken pakodi అనేది అయితే ప్రిపేర్ చేశాను. ఈసారి అయితే కొంచెం డిఫరెంట్ స్టైల్లో ప్రిపేర్ చేశానండి. chicken pakora అనేది ఏ విధంగా ప్రిపేర్ చేశానో ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రాసెస్ ఏంటో చూద్దాం, వచ్చేయండి. ముందుగా ఇక్కడ చికెన్ వచ్చేసి అయితే నేను పావు కేజీ వరకు అయితే చికెన్ అనేది అయితే తీసుకున్నాను. సో ప్లస్ చికెన్ అయితే నీట్గా వాష్ చేశాను. ఈ చిన్న పీసెస్ లాగా ఉంటేనే chicken pakodi టేస్ట్ అనేది అయితే చాలా బాగుంటుందండి. మ్యాక్సిమం చిన్న పీసెస్ లాగా ఉండేటట్టే చూసుకోండి. ఇందులోకి half table spoon salt, half table spoon కారం, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పొడి వేసుకొని అయితే ఒకసారి చికెన్కి పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలండి. సో ఈ విధంగా చికెన్కి మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాతకైతే దీనిపైన మూత పెట్టుకొని అట్లీస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ అయినా కానీ పక్కన పెట్టేస్తే ఉప్పు కారం పట్టి టేస్ట్ చాలా బాగుంటుందండి. నెక్స్ట్ ఇంకొక ప్లేట్లోకి అయితే ఈ విధంగా జాలిని పెట్టుకొని అయితే ఇందులోకి అయితే నేను 3 టేబుల్ స్పూన్స్ వరకు అయితే మైదా పిండిని యాడ్ చేశాను. అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ యాడ్ చేసి అయితే ఇందులోకి ఉండలు అనేవి ఏమీ లేకుండా ఈ విధంగా మంచిగా జల్లించుకుంటే సరిపోతుందన్నమాట. ఇప్పుడు ఈ పిండిలోకి అయితే హాఫ్ టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్, అలాగే కొంచెం మిరియాల పొడి అనేది అయితే యాడ్ చేసి అయితే పిండికి కలిసేలాగా ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ప్లస్ నేను ఈ chicken pakodi అయితే సింపుల్గా ప్రిపేర్ చేశాను. మళ్ళీ జస్ట్ ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే ప్రిపేర్ చేశాను అన్నమాట. సో చూడండి, చికెన్ అయితే హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టాం కదా, మంచిగా మ్యారినేట్ అనేది అయితే అయ్యిందండి. సో ఇప్పుడు ఈ చికెన్ పీసెస్కి అయితే మంచిగా ఈ పిండి అనేది అయితే మంచిగా పట్టించాలన్నమాట. సో chicken pakodi చేస్తున్నాము కదా, సో ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తూ ఉంటారు. ఇప్పుడు ఏంటంటే నేను కొంచెం డిఫరెంట్ స్టైల్లో ప్రిపేర్ చేశాను అన్నమాట. సో మనం ఎంత వీలైతే అంత మంచిగా ఈ చికెన్ పీసెస్కి అయితే పిండి అనేది అయితే బాగా పట్టించి తీసుకొని అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసి పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ అదేవిధంగా పిండిలోకి అయితే మిగతా చికెన్ ఉంటుంది కదా, ఆ చికెన్ని కూడా వేసుకొని అయితే ఈ విధంగా పిండి అనేది పట్టేలాగా మంచిగా మిక్స్ చేశారంటే మనకి పీసెస్కి పిండి అనేది మంచిగా పడుతుందండి. సో చూడండి, మొత్తం చికెన్కి అయితే ఈ విధంగా చేసిన తర్వాతకైతే మనం ఒక స్టెయినర్ లాంటిది ఉంటుంది కదా, స్టెయినర్లోకి అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇలా యాడ్ ఎందుకు చేస్తున్నానంటే మనం వాటర్లో వేసి తీసేటప్పుడు చికెన్ అనేది ఒకటేసారి మొత్తం వేసి తీయొచ్చు కదా అని అయితే ఈ విధంగా వేసి అయితే వాటర్లో వేసి అయితే మొత్తం ఒకసారి ఈ విధంగా పెట్టి అయితే ఒక 1 మినిట్, ఎక్కువ టైం అవసరం లేదు, జస్ట్ ఒక 1 మినిట్ పాటు ఈ విధంగా ఉంచారంటే మనకి చికెన్ అనేది కొంచెం ఈ విధంగా అవుతుంది అన్నట్టు. సో 1 మినిట్ తర్వాతకైతే తీసేసుకోవాలి. నెక్స్ట్ సేమ్ ఫస్ట్ ప్రాసెస్ లెక్కనే అండి, పిండిలో చికెన్ అనేది అయితే యాడ్ చేసుకొని అయితే ఒకసారి మళ్ళీ పిండి అనేది అయితే చికెన్కి మంచిగా పట్టించాలి. ఇన్ కేస్ ఇక్కడ మీకు పిండి తక్కువ అయినట్టయితే సేమ్ ఫస్ట్ ప్రాసెస్ లెక్కనే పిండి అనేది ఇంకా కొంచెం ఎక్కువ కలిపి తీసుకోవాలండి. సో చూడండి, చికెన్కి అయితే పిండి అనేది అయితే మంచిగా పట్టించి తీసుకున్నాను. ఇలా పట్టించి తీసుకున్నాక కూడా వెంటనే మనం డీప్ ఫ్రై అనేది అయితే చేయకూడదండి. ఒక 5 మినిట్స్ అయినా పక్కన పెట్టేస్తే మనకి కొంచెం డ్రై అవుతుందన్నమాట చికెన్. కాసేపు అయినా పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఆయిల్ అనేది అయితే స్టవ్ పైన పెట్టుకొని మంచిగా వేడైన తర్వాతకైతే ఈ చికెన్ పీసెస్ని అయితే యాడ్ చేసుకుంటే సరిపోతుంది. సో ఫ్లేమ్ అనేది లో టు మీడియంలో అడ్జస్ట్ చేసుకుంటూ అయితే ఈ చికెన్ పకోడీని అయితే మంచిగా వేపుకోవాలండి. టేస్ట్ నెక్స్ట్ లెవెల్ ఉంటుందన్నమాట. సో ఒక సైడ్ మంచిగా చికెన్ అనేది వేగిన తర్వాతకి ఇంకో సైడ్కి టర్న్ చేసుకుంటూ మంచిగా బ్రౌనిష్ కలర్ వచ్చేంతసేపు ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. అలా అయితేనే మనకి chicken pakodi అనేది కరకరలాడుతూ వస్తుందన్నట్టు. సో చూడండి, పూర్తిగా కలర్ చేంజ్ అయినట్టు తెలుస్తుంది కదా. అప్పుడు ఆయిల్లోకి వెళ్ళి తీసి ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకుంటే సరిపోతుంది అన్నట్టు. మ్యాక్సిమం చికెన్ అనేది అయితే మంచిగా ఫ్రై అయితేనే బాగుంటుంది అన్నట్టు పకోడీ టేస్ట్ అయితే. నెక్స్ట్ ఆయిల్ అనేది కాస్త వేడి చేసుకోవాలి. నెక్స్ట్ మిగిలిన చికెన్ పకోడీని కూడా ఈ విధంగానే పీసెస్ అనేవి అతుక్కుపోకుండా ఇట్లా దూరం దూరంగా వేసుకొని అయితే కాల్చుకుంటే సరిపోతుందండి. సో ఒకవైపు కాలిన తర్వాతకి చికెన్ పీసెస్ అనేది అయితే ఇంకొక వైపు టర్న్ చేసుకుంటూ మంచిగా బ్రౌనిష్ కలర్ వచ్చేంతసేపు అయితే ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. సో చూడండి, ఈ విధంగా అయిన తర్వాతకైతే తీసి పక్కన పెట్టేసుకుంటున్నాను. మనకి ఆల్మోస్ట్ క్రిస్పీగానే వేగుతాయండి. ఇప్పుడు ఇందులోకి అయితే కొన్ని పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు యాడ్ చేసి అయితే ఆయిల్లో 2 మినిట్స్ ఈ విధంగా ఉంచారంటే
మనం వేసిన పచ్చిమిర్చి అండ్ కరివేపాకు అనేది కూడా కాస్త క్రిస్పీగా వేగుతుందండి. ఇలా వేగిన తర్వాతకి పకోడీ పైన వేసేసుకోవడమే. డెఫినెట్గా ట్రై చేయండి, టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉందండి. చికెన్ పకోడీకి అయితే ఖచ్చితంగా ఫిదా అవుతారు, అంత బాగుందన్నమాట టేస్ట్ అయితే. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే do like, share, comment. ముఖ్యంగా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching friends.